TV triple nine news కి స్వాగతం. ఇల్లందులోని నెంబర్ టూ బస్తీ, స్టేషన్ బస్తీ వరద ముంపునకు గురైన ప్రాంతాల్లో బుధవారం ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ డివిఎస్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోచకొండ శ్రీదేవి, సిఐ బత్తుల సత్యనారాయణ, ఎంఆర్ఓ రవికుమార్లు విస్తృతంగా పర్యటించారు. ఈ మేరకు ప్రతి ఇంటికి తిరిగి వరద బాధితులను అధైర్యపడవద్దని, ధైర్యంగా ఉండాలని ఓదార్చారు. వరద నష్టాన్ని పరిశీలించి ఇండ్లు, వస్తువులు, షాపులు, పంట పొలాలు నష్టపోయిన ప్రతి ఒక్క బాధితుడికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. రెవెన్యూ అధికారులను ఇంటికి వెళ్లి క్షేత్రస్థాయిలో నష్టం అంచనా చేయాలన్నారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని అధికారులతో పారిశుద్ధ్య పనులు, అంటువ్యాధులు ప్రబలకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Yadagiri, municipal D E Murali, municipal A E Kumaraswamy, municipal manager Ankushavali, councillor Mogili Lakshmi, town president Dodda Daniel, మహిళా అధ్యక్షురాలు స్వరూప, మడుగు సాంబమూర్తి, బొల్లా సూర్యం, చిల్లా శ్రీనివాసరావు, చిల్లా విజయభారతి, జాఫర్, యూత్ లక్ష్మణ్, ఉల్లింగ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వెళ్ళండి అమ్మా, లోపలికి వెళ్ళండి.
నడు, మీరు ముందు నడవరేంట మీరు?
నవాజ్ బయటికి వెళ్ళండి. మన మస్జిద్ దగ్గర అరేంజ్మెంట్ చేస్తారుగా.
కురుస్తానికి తీసుకొస్తావా?
తీసుకొని వచ్చిన
ఇప్పుడు నీళ్ళు ఎటు నుంచి వచ్చినాయి?
రిటర్న్ తన్ని సార్.
ఇగో ఇదన్న, ఈ ఈ డ్రైన్
చూడండి
అదంతా డ్రైనేజ్ మునిగిందన్న.
ఈ డ్రైన్ మొత్తం మునిగిపోయింది. అటు సైడ్ పోయినా అవతల పోయింది.
ఇప్పుడు ఇంట్లో కూడా ఇంట్లో అయ్యా అక్కడ
మీ అక్కేది? మీ అక్కేది? మొత్తం ఇగో ఇంట్లో
లోపల
ఇప్పుడే తగ్గినాయి. తిని తిని తినలేదు.
జాగ్రత్త మరి, పాములు గీములు వస్తాయి చూసుకోండి రాత్రిపూట. విన్నారా?
మొత్తం వరద మొత్తం పోయినాక, నీళ్ళు మొత్తం పోయినాక కరెంట్ ఇప్పిస్తా.
శుభ్రం చేయాలి, శుభ్రం చేయకుండా అందులో ఉండొద్దు, ఏమో జ్వరాలు వస్తాయి,
సరే. సరే.
బ్లీచింగ్ కూడా పంపిస్తా, బ్లీచింగ్ కూడా చేయించుకోండి.
రోగాలు సోకుపోతాయి. ఇప్పుడు సార్
ఇగో అయ్యగారు, దీంట్లో బియ్యం గియ్యం మొత్తం కుండలు గిన్నెలు మొత్తం కొట్టుకుపోయినాయి
ఈ నీళ్ళు
పోతాయి సార్.
అయ్యగారు.
కొట్టుకపోయినాయా?
మొత్తం కొట్టుకుపోయినాయి బియ్యం గియ్యం మొత్తం అన్ని
ఈ కొట్టుకపోతే రాయాలి, రాసుకో.
రాపిచ్చిన, ఇది కూడా రాపిచ్చిన.
అన్నీ కొట్టుకుపోయినాయి అయ్యగారు.
ఇల్లు రాయటం కదయా, ఏమే కొట్టుకుపోయినా రాసుకోవాలి.
బియ్యం గిట్ల వస్తువులు
మొత్తం అన్నీ ఆ కుండలు బొచ్చలు మొత్తం పేర్చుకుంటూ ఉంటాయి కదా అని అన్నీ
ఎంతమంది ఉన్నారు ఈడ? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
యాభై
ఆగమ్మా,
మాయా
ఎన్ని కుటుంబాలు రైటా
మొత్తం రెండు కుటుంబాలు
పోద్దా బుగ్గల పాడు ఆడ పోటుదని మళ్ళీ
బుగ్గలకే పోయేది, మళ్ళీ రిటర్న్ అవుతుంది.
అది సార్.
మనం కట్టింది కాదు, వాటర్ వస్తూనే ఉన్నాయి. కొద్దిగా పెద్దదైనా కట్టాలి, బాగా కట్టకుండా ముందు
అక్క రావాలా లోనకి?
ఇక్కడి నుంచి కనబడి ఇట్లా వెళ్ళిపోదాం, మళ్ళీ రోడ్డు వరకు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవచ్చు దాదా.
కొద్దిగా అప్పు ఉన్నారు కాబట్టి
దీనికి ఎంత వస్తుందంటే
దీని దాకా వచ్చినాయి వీళ్ళకి రూపాయి దాకా.
స్లాబ్ వేసుకున్నాం.
ఇది గతంలో వచ్చింది, మన గవర్నమెంట్ అప్పుడు ఇచ్చింది.
చనిపోయింది. ఈ గతంలో వచ్చిందండి ఇందిరమ్మ ఇల్లు అయింది.
ఇందిరమ్మ ఇల్లు వాళ్ళ అత్తమ్మ
మా అత్త పేరు మీద మేమేం పక్కకు ఉంటాం ఇటు.
నీకు లేదుగా, నీకు
ఇల్లు వెనక ఉంటారు.
నాకు లేదు ఇల్లు, పక్కకు ఉంటాం రేకులు తీసుకొని.
ఏది
రిటైనింగ్ వాళ్ళు కట్టాలి సార్.
నువ్వు అది ఏం చేస్తావు అక్కడ చూసుకో. రేపు ఏంటి తక్షణమే జరగాలి, రిపోర్ట్ కావాలా? అటు నుంచి వాటర్ ఇటు రావాలి.
నడుస్తూ రోడ్డు కూడా ఇబ్బంది లేదు. ఇది లాస్ట్
రైల్వే లైన్ ఇది,
అది రైల్వే లైన్ పక్కన.
ఆ లైన్ అన్న ట్రాక్ ఆ సెట్ అవుతుంది, కాలం ఉంటుంది
దీని అవతల బుగ్గు ఉందా? ఈ లైన్ అవతల బుగ్గ కదా వాగు.
ఇగో అక్కడ ముందుకి, ఇగో కొంచెం ఇక్కడ
అవుతుంది, కొద్ది దూరం ఉంటుంది.
ఇది అన్న, ఇది బుగ్గవాగు ఇట్లకెళ్ళి
ఇక్కడ బుగ్గ బాగా ముందుకి,
ఇటు నుంచి రాదా బుగ్గ, ఇటు నుంచి అటు వస్తుంది అంతే కదా.
ఇటు నుంచి ఇటు వస్తుంది అంతే.
అట్లుండి ఇటు ట్రాక్ సంబంధం లేదమ్మా, ట్రాక్ సంబంధించిన కాలం ఉంది.
కింద ఉన్నదండి
మనకు వాగు నీళ్ళు
ట్రాక్ సంబంధించిన కాలువ
ఇది
వాగు నుండి వచ్చే నీళ్ళు
ఉంది.
ఆడదాకా ఉంది సీసీ రోడ్డు.
ఇక ఇక్కడ వరకు ఉంది.
ఇక్కడ దాకా లెట్రిన్ దాకా ఉంది అంతే.
ఈ చిన్న బిట్టు కట్టాలి.
మొన్న
ఈ డిఎంఎఫ్ నుంచి.
నీ బండి నెట్టలు ఉపయోగం.
ఆ? ఆ.
అందరు ఇల్లు లేని వాళ్ళు అన్న.
ఇంతకుముందు కూడా ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు కూడా వచ్చింది.
ఆడపిల్లల మాటలన్నీ ప్రత్యేక దృష్టి.
అవునన్న.